ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
ఇప్పుడు లావణ్య విషయంలో లావణ్య రాజీకి వచ్చిందంటారా? ఎందుకనంటే ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఏంటంటే రాష్ట్రం కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటా, ఇంకోటి ఆయన రమ్మంటే వెళ్ళిపోతా అన్నట్టు కూడా ఆమె మాట్లాడింది. అంటే రాష్ట్రం క్షమాపణ కూడా చెప్పే అవకాశం ఉందా రాష్ట్రానికి? అసలు ఎపిసోడ్లో ఏంటి అసలు?
సి వన్ సెకండ్, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతుంది ఈ అమ్మాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతా మొన్నటిదాకా ఎలా బ్రతికింది అంటే, మస్తాన్ సాయి దగ్గరికి వెళ్ళి హార్డ్ డిస్క్ దొబ్బుకొచ్చేసింది వాడిది. దాంట్లో ఒక నలభై వీడియోలు ఏమో ఉన్నాయి, అందరూ అనుకోండి మూడు వందలు నాలుగు వందలు ఏం లేవు, ముప్పై నుంచి నలభై మధ్యలో కొన్ని ఉన్నాయి. ఈవిడవి కూడా ఒక డజన్ కంటే తక్కువ, అర డజన్ కంటే ఎక్కువ ఉన్నాయి, ఎనిమిదో తొమ్మిదో. ఏవైతే భయంకరమైన వీడియోలు ఉన్నాయో అవన్నీ డిలీట్ చేసింది, ఒక్కటి ఉంచుకుంది పోలీసులకు చెప్పడానికి, నా వీడియో కూడా ఉందండి అందుకే నేను తెచ్చానని కొంచెం. అండ్ మస్తాన్ సాయి ఇంకెవరెవరితోనో ఉన్న వీడియోలన్నీ ఉన్నాయి. వీటిని ఏం చేసింది, పోర్న్ సైట్స్లో అప్లోడ్ చేసి డబ్బు సంపాదించి ఇన్నాళ్ళు బ్రతికింది. అండ్ మస్తాన్ సాయి మొన్న వచ్చాడు, నా డిస్క్ నాకు ఇవ్వు అని బెదిరించింది. ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వు, ఇంకా నీకు నాకు సంబంధం లేదు, నీకు ఇచ్చేస్తాను. కానీ వాడు ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే లావణ్య గురించి ఆల్రెడీ తెలుసు, ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చినా కూడా మళ్ళీ ఇలాగే చేస్తుందని తెలుసు, రెగ్యులర్ అలవాటైన క్యారెక్టర్ తనకి. సో ఇవ్వడానికి సిద్ధంగా లేక శేఖర్ బాషా అనే ఆయన్ని పట్టుకొని ఇలా ఇలా బెదిరిస్తుంది, ప్లీజ్ కొంచెం చూడండి, మీరు ఏదో ఒకటి చేయండి అని చెబితే సరే తన పందాలో తను ఉన్నాడు. వీళ్ళేమో ఆ శేఖర్ బాషాని ఎట్లా చంపేద్దాము, ఆయన ఉండడానికే వీల్లేదని వాళ్ళేదో ప్లాన్లు. ఆ లక్ష్మీ పడాల అనే అమ్మాయికి శేఖర్ బాషాకి ఇంతకుముందు ఒక చిన్న పరిచయం అంతే. వాళ్ళకి ఆ తర్వాత వాళ్ళకి ఏవో చిన్న చిన్న గొడవలు అయ్యాయి, విడిపోయి దూరంగా ఉన్నారు. ఎప్పుడైతే లావణ్య అనే అమ్మాయి శేఖర్ బాషాని టార్గెట్ చేస్తుందని తెలిసిందో లక్ష్మణుడు వెంటనే వెళ్ళి అతుక్కుంది, నువ్వు నీ టార్గెట్ నా టార్గెట్ ఒకటే, we are friends friends అని. అక్కడ జరిగింది అది. సో అప్పటి నుంచి వాళ్ళ లావణ్యకి ఏంటి ఇలాంటి వాళ్ళు ఉంటే తోడు కూడా ఉంచేసుకుంది. అట్లా చింటూ రెడ్డి వాడు వీళ్ళతో ఉంటాడు పోతాడు, it's okay. We ఇవన్నీ కూడా ఒకటి కూడా పనికొచ్చే క్యారెక్టర్ దీంట్లో లేదు సమాజానికి. ఇలా కొంచెం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సో ఇక ఇప్పుడు ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాము అంటే అనవసరంగా దీంట్లో మళ్ళీ రాస్తారు అనే క్యారెక్టర్ ఎంటర్ అయింది కాబట్టి ఆ పిల్లోడు సినిమాలు చేసుకుంటున్నాడు, కొంచెం గ్యాప్ ఇచ్చుకున్నాడు, తన జీవితం ఏదో తను బ్రతకాలనుకుంటున్నాడు. సో ఆ అబ్బాయిని అనవసరంగా దీంట్లో వివాదంలోకి లావడం లాగడం చాలా తప్పు, హండ్రెడ్ పర్సెంట్. సో మళ్ళీ వాడి పేరు వినిపిస్తుంది, ఎక్కడో ఉన్న పిల్ల నేను మళ్ళీ రాస్తాను కాళ్ళు పట్టుకుంటాను ఈవిడ వాగినందుకు మళ్ళీ రాస్తారని పేరు వస్తుంది.
నువ్వు వెళ్ళి కాలు పట్టుకోవడమో ఇంకేమన్నా చేసినా కూడా అబ్బాయి కరగడు, ఎందుకంటే the damage was already done, చేయాల్సిందంతా చేసేసారు. ఇప్పుడు ఇంకా కొత్తగా చేసేదేమీ లేదు. అండ్ అవన్నీ ఆడియోలు వీడియోలు అన్నీ ఇంకా బయటకు వచ్చింది, బతుకంతా బజార్న పడిపోయింది. ఇంకా దాన్ని మనం ఇంకా మళ్ళీ సరిదిద్దుకునే కార్యక్రమం ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఇంట్లో సఖ్యత లేదు, ఫ్రెండ్స్తోనూ సఖ్యత లేదు, ఎవరితోనూ ఏమీ లేదు, ఇంకేం చేస్తారు? వాళ్ళ ఇష్టం, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు. బట్ రాస్తాను అయితే అసలు మళ్ళీ క్యారెక్టర్ గురించి మనం తీయొద్దు, ఇంకెప్పుడు ఈ అబ్బాయి ఇలాంటి వాళ్ళని దగ్గర రానివ్వడు. అండ్ ప్రజెంట్ అయితే వీళ్ళకి దూరంగా తను ఏదో తన జీవితంలో తను హ్యాపీగా ఉన్నాడు.